హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అక్క.
Thank you.
శ్రితజాకి ఎంగేజ్మెంట్ అయిపోయిందండి. నాకు మొన్న హెల్త్ బాగాలేదన్నమాట, అందుకని నేను ఎంగేజ్మెంట్కి రాలేకపోయాను. అక్క వాళ్ళు, సిత్తుగాడు వీళ్ళందరూ కూడా కాల్ చేసి చెప్పున్నారు. సో ఇక్కడ సాంగ్ వినిపిస్తుంది ఇదా. సో అందుకని నేను రాలేకపోయాను అనమాట. మధుకు చెప్పలేదు, ఎందుకంటే ఏదో నార్మల్గా వాళ్ళు వచ్చి బొట్టు పెట్టుకొని వెళ్ళిపోతారు అన్నట్టుగా ఏదో అన్నారు. ఇంత అకేషన్ వైజ్గా అని చెప్పలేదన్నమాట.
ఫస్ట్ అంతే.
సో అందుకని చెప్పేసి నాకు తర్వాత నేను వీడియోస్ చూసి చాలా మిస్ అయ్యాను. అయ్యో నేను వెళ్ళలేకపోయాను అని చెప్పేసి. అస్సలు హెల్త్ బాగాలేదు నాకు ప్రజెంట్. ఇప్పుడైతే మేము మా అక్క ఇక్కడ రియల్ ఎస్టేట్ కోసం ఒక మంచి వెంచర్ ఉందండి, కొత్తదన్నమాట. ఇప్పుడు ఈ నెక్స్ట్ మంత్ 6వ తారీఖు డబుల్ అక్కడ 2000 ఎక్స్ట్రా అవుతుంది ఆ అమౌంట్. ఇప్పుడైతే తక్కువ ఉందన్నమాట. అది నేను ఒకసారి మనందరికీ చూపించాలి అన్నట్టుగా నేను వెళ్తున్నాను. అంతే అట్ the same time అక్కను కూడా అడిగాను, మంచి వెంచర్ ఉంటే చూపించాక ఇక్కడ నుంచి నేను కూడా చూపిస్తాను మంచివి. అప్పుడు చూపించాను కదా, మధ్యలో నాకు కుదరలేదు అని చెప్పేసి. సో ఇప్పుడు హెల్త్ సెట్ అయింది. నేను మధు మళ్ళీ రియల్ ఎస్టేట్లో కూడా వెళ్తున్నాము. సో రియల్ ఎస్టేట్లో కూడా మంచివి చూపిద్దాం అనుకుంటున్నాము. సో అందుకని ఈ కార్ ఇటు ఉంటే ఆ రోజున హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను మీకు వీడియోలో తీసి పెడుతున్నాను, కానీ ఆ కొద్దిసేపు ఎనర్జీ ఉండి తర్వాత హెల్త్ డౌన్ అయిపోయింది నాకు బాగా. సో అందుకని చెప్పేసి నేను బా ఈ ఓవర్ యాక్షన్ తగలయ్యా.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మేమిద్దరం కలిసి వెళ్తున్నాము. ఫోన్ లో టచ్ లోనే ఉన్నాం. అందరికి ఒక డౌట్, మీరు గొడవ పడ్డారా, మీరు విడిపోయారా, మీరు ఎందుకు మాట్లాడట్లేదు, ఇవన్నీ చాలా మంది నా లైవ్ లో అడుగుతున్నారు.
ఎవరు?
చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు చందు మధు ఎందుకు రాలేదని. యాక్చువల్ గా మేము ఎంగేజ్మెంట్ అనుకోలేదు. వాళ్ళు వచ్చి బొట్టు పెట్టి వాళ్ళ అమ్మాయి అనిపించుకొని వెళ్దాం అనుకున్నారు. కానీ అనుకోకుండా అలా చేంజ్ అయిపోయింది ఫంక్షన్ లాగా. అసలు గెస్ చేయలేదు మేము. సో అందుకని వీళ్ళు రాలేకపోయారు. పెళ్లికి మాత్రం అందరూ వస్తారు.
తప్పకుండా వస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే చూశాను నేను కూడా మీతో పాటు ఫొటోస్లో చూసుకోవడమే. ఇవాళ మార్నింగే సిద్ధుగాని కలిచాను. అది వెయిట్ చేశాను మామ మీరు రాలేదని చెప్పింది. బట్ నాకు కుదరక నేను రాలేకపోయానండి.
ఇక్కడ
సో అందుకే వెళ్ళలేదన్నమాట. అంతేగాని మా మధ్య విభేదాలు ఏం లేవు. సో ఒకటి ఏంటంటే అండి, ఒక టైంలో అందరం కలిసి ఉండడానికి అవుతుంది, కానీ ఒక టైంలో ఎవరి వర్క్స్ వాళ్ళు బిజీ అయిపోతాం. అంత మాత్రాన కనిపించట్లేదు ఒక దగ్గర కాబట్టి మీరు అనుకుంటున్నారేమో, బట్ కానీ మాకు ఏ
అవి ఫిజికల్ గా చిన్న చిన్న గ్యాప్స్ అంతే. మెంటల్ గా మేమంతా కలిసే ఉన్నాము. ఫోన్ లో మాట్లాడుకుంటాం.
నీకు మెంట్లా
అంటే మెంటల్ గా అంటే మానసికంగా.
అక్క? ఎటువైపు అక్క?
ముందు లెఫ్ట్, ముందు లెఫ్ట్.
ముందు లెఫ్ట్.
ఓ అదేనేమో అక్క.
మనకి ఇట్లా హిల్లా కనిపిస్తుంది. ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు నుంచే, ఇటు నుంచే, ఇటు
వావ్ భలే ఉంది కదా. ఇది రోడ్
ఇక్కడ చూపిస్తుంది కదా మరి.
నుంచే.
లేదక్క, వద్దు అట్లనే వెళ్దాం.
ఇట్లా కూడా వెళ్ళొచ్చు, అట్లా కూడా వెళ్ళొచ్చు.
రూట్ ఎట్లా బాగుంది అనుకుంటే ఇది మళ్ళీ చెరువు కట్ట మొత్తం చుట్టూ అవుతుందిగా.
ఇదే కరెక్ట్.
ఇదే పోనీ,
ఇదే కరెక్టా?
నేను యాక్చువల్ అట్టించుకున్నది మళ్ళీ ఇప్పుడు ఇదే.
ఇది పోనీ. లేదు అటు కూడా ఉంది చూడు దారి.
ఓ ఇటా?
అటు పోతే ఎటు పోతావు అక్క? అటు పోతే చెరువు కట్టుంటావు కాలువకి.
మధ్యలో ఇట్లా ఉంది దారి. దారి
ఓ ఇగో ఇదిగో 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 రైట్
అది కాదే మరి.
ఇది రైట్ సైడ్ పోనీ.
రైట్ రైట్ ఇటు.
ఏమో ఇది ఎటైతే చూపిస్తుంది.
ఇట్లా పోను.
కానీ చందుగా చేస్తాడు.
పక్కా పోను. లేదు లేదు, అగో ఇదే వెంచరు, అక్కడ ఉంది చూడు వెంచర్.
మాస్క్ తీరా.
అది కనిపిస్తుంది.
సో ఇది Hill county వెంచర్ అన్నమాట మాది. లాంచింగ్ ప్రైస్ ఇప్పుడు ఒకటి ఉంటుంది, లాంచ్ అవ్వగానే ఇంకో ప్రైస్ పెరుగుతుంది. సో లాంచింగ్ లోపే మీరు బుక్ చేసుకుంటే వెంటనే మీకు పెరిగే అవకాశం ఉందన్నమాట per sq yard ఇంత అని. సో నేను అన్ని డీటెయిల్స్ చెప్తాను.
ఇది వచ్చేసి
Jangoan నుంచి 2 kilometers, 2.5 kilometers దూరం ఉంటుంది. Main road highway, Siddipet highway connectivity నుంచి మనకి 2.5 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది అనమాట. చాలా దగ్గర మెయిన్ రోడ్ నుంచి. అండ్ kallem ప్రాజెక్ట్ ఒకటి, టెక్స్టైల్ ఇండస్ట్రీ ఒకటి మనకి నడుస్తుంది 400 500 స్క్వేర్ యార్డ్స్ లో. సో దానికి మనకి 4 కిలోమీటర్స్ దూరంలో ఇది ఉంటుంది. చాలా అద్భుతమైన venture, north west facing venture ఇది. ఒకసారి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వీడియోలో మొత్తం చూపిస్తాను.
సో అది వెంచర్ అయితే అక్కడ ఉందన్నమాట. అక్కడ
మరి మెయిన్ రోడ్డుకి దగ్గరే ఉంది.
మెయిన్ రోడ్ కి 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, చాలా దగ్గర మెయిన్ రోడ్.
మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర. అవును. సో సరే, ఈ వెంచర్ది పక్కన పెట్టేస్తే మా పర్సనల్ గా చెప్తున్నాం కదా, మరి సునీత అయినా వెళ్ళొచ్చు కదా అంటారేమో. ఉదయాన్నే నన్ను హెల్త్ బాగాలేదు, నన్ను చూసుకోవాలి, అలాగే యోధాకి ఎగ్జామ్స్, దాని తర్వాత వాళ్ళ ఆమెకు ఒకసారి స్కూల్ టైమింగ్, చిన్న పాపకు ఒకసారి స్కూల్ టైమింగ్, అసలు ఎలా అయిపోయిందంటే చాలా ఇదిగా అయిపోయింది. బట్ కాకపోతే మాకు ఇదంతా ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరుగుతుంది అంటే శ్రితజాకి అలా ఉందేమో గ్రాండ్ గా జరగాలని మేబీ, ఎందుకంటే అంత గ్రాండ్ గా అనుకోలేదంట, చాలా గ్రాండ్ గా అయితే జరిగింది.
నిజం, అది మాత్రం అస్సలు అనుకోలేదు.
సో మీరందరూ కూడా వాళ్ళు బాగుండాలని దీవించండి. సో ఆ పేరుని ఇద్దరు బాగుండాలని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. సో ఏదో వచ్చేసాము. సో ఇది రోడ్డు ఏమక్క? ఇది వెంచర్.
ఇది రోడ్, ఇది 2-వే రోడ్డు ఉంటుంది. అటు బైపాస్ రోడ్డుకి ఇది కలుస్తుంది, మెయిన్ రోడ్డుకి కలుస్తుంది ఇది.
ఓకే.
సో ఇదండి సంగతి. శ్రీతజాది ఫంక్షన్ అలా జరిగింది అనుకోకుండా గ్రాండ్ గా. మళ్ళీ మీకు నేను ఎప్పుడు మ్యారేజ్ అనేది ఇన్ఫార్మ్ చేస్తాం.
అందరూ వద్దు కానీ.
అందరు వద్దురు కానీ.
చచ్చిపోతావా?
నేను కాదు పెళ్లి చేసేది, అబ్బాయి వాళ్ళే.
ఇప్పుడైతే వచ్చేసాం వెంచర్కి. ఇది వెంచర్ అన్నమాట.
ఇప్పుడే డెవలప్మెంట్ స్టార్ట్ అయింది.
So hill county,
county
hill county అండి పేరైతే Hill county అంట. శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ వాళ్ళవి. సో అక్క ఓన్ వాళ్ళవేనా ఓన్వి?
వాళ్ళవే ఇవన్నీ.
ఓకే. సో ఇది శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ ఉప్పల్ కదా మీది?
ఉప్పల్ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ఉప్పర్ బగాయత్ శిల్పారామం పక్కన.
మాది ఆఫీస్ వచ్చేసి. సో ఇవన్నీ కూడా కంపెనీ ఓన్ వెంచర్స్ అన్నమాట. వాళ్ళ పేరు మీదకి కంప్లీట్ గా రిజిస్టర్ అయిన తర్వాతే, డెవలప్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాతే వెంచర్ లాంచింగ్ కానీ సేల్స్ కానీ స్టార్ట్ చేస్తారనమాట.
సో నేను ఇప్పుడు ఒకసారి మీకు వెనక నుంచి చూపిస్తాను డీటెయిల్స్. ఇందులో మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఆ నెంబర్ కవితక్కదే ఇస్తాను. సో ఎవరిది ఇస్తాననేది చూద్దాం. కానీ దయచేసి వెంచర్ గురించి మాత్రమే సంబంధించిన డీటెయిల్స్ అయితే అడగండి, క్లియర్గా చెప్తారు. కానీ ఇలాంటి ఇలా కొని పక్కన పెట్టుకుంటే అండి కొన్ని సంవత్సరాల తర్వాత అదృష్టవంతులు అవుతారు. సో మీరు ఎప్పుడైనా సరే భూమి మీద పెట్టిన పైసా డబుల్ అవుతుంది తప్ప ఎప్పుడు నష్టాలైతే జరగవు. సో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఇట్లా. సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇంకా కూడా మీకు ఫోన్ నెంబర్ ద్వారా మీరు కనుక్కోవచ్చు. తన ఫోన్ నెంబర్ ద్వారా చెప్తుంది మొత్తం క్లియర్గా, ఇంకా డీటెయిల్స్గా చెప్తుంది అనమాట. సో అక్క, దీనికి మరి ఏంటి అప్రూవల్స్ ఏంటి?
అన్నీ ఉన్నాయి government approvals. DTCP layout. DTCP layout అంటే కాదు, RERA approval, final LP number వచ్చింది. DTCP layout అంటే Directorate of Town and Country Planning అన్నమాట. సో వాళ్ళు అన్ని రకాలుగా పర్మిషన్స్ ఇస్తేనే మనం ఏదైనా స్టార్ట్ చేస్తాము. డెవలప్మెంట్స్ అన్ని కూడా వాళ్ళకి మనం ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉండాలి. కంపెనీ ఇట్లాంటివన్నీ జాగ్రత్తలు తీసుకున్నాకనే బయటికి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మనకి ఇప్పుడు చాలా రీజనబుల్ రేట్ లో దొరుకుతుంది. 7999 per square yard. Minimum square yards వచ్చేసి 121 స్క్వేర్ యార్డ్స్. అండ్ మనకి లాంచింగ్ వచ్చేసి నవంబర్ 6th నుండి. నవంబర్ 6th వరకు దీని ప్రైస్ వచ్చేసి మనకి 7999 ఉంటుంది. నవంబర్ 6th తర్వాత ఇది 2000 రూపీస్ ఒకేసారి పెరుగుతుంది. అంటే మీరు ఈ లాంచింగ్ టైంలో కనుక దీన్ని బుక్ చేసుకోగలిగితే మీకు ఇమీడియట్ గా పర్ స్క్వేర్ యార్డ్ మీద 2000 పెరగడం అవుతుంది. టోటల్ మీరు తీసుకున్న ప్లాట్ మీద మినిమం టు మినిమం 2 lakhs వరకు మీకు ముందే ప్రాఫిట్ రావడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి ఛాన్స్ ని మీరు మిస్ చేసుకోకండి. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే నెంబర్ ఇస్తాం మేము. ఆ నెంబర్ కాల్ చేసి మీ డీటెయిల్స్ కనుక్కోవచ్చు.
సో ఓకేనా అండి, ఇదన్నమాట. అండ్ డెఫినెట్గా మీరు తీసుకోండి. మీరు ఒకవేళ అంటే తీసుకోండి అంటే మీరు డెఫినెట్గా రండి, చూడండి. అలాగే మీకు ప్లాన్ ఉంటే అండ్ అలాగే లీగల్గా పర్ఫెక్ట్గా చెక్ చేసుకోండి.
తీసుకోవాలని ప్లాన్ ఉంటే
ఒకటి 10 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే మీరు దయచేసి కొనండి. ఎందుకంటే ఇప్పుడు చందు గారు చెప్పారు, కవితక్క చెప్పింది, అండ్ మధు చెప్పాడని కాదు. సో డబ్బులు మీవి కాబట్టి 1కి 10 సార్లు అన్ని పర్ఫెక్ట్గా ఉంటేనే దయచేసి కొనుక్కోండి. ఇక్కడ కాదు ఎక్కడైనా చెప్తున్నాను నేను. సో ఇది నాకు నమ్మకంగా నేను వచ్చాను, అదే నమ్మకం మీకు కలుగుతుందని నేను అనుకున్నాను. డెఫినెట్ గా కవితక్కనైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్ లో కానీ ఇస్తాను. ఓకేనా?
ఆలోచించి డెసిషన్ తీసుకోండి. మీకు ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీకు పక్కాగా చూపిస్తాము. అండ్ లింక్ డాక్యుమెంట్స్ మీకు 1950 నుంచి ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఎవరెవరి దగ్గర నుంచి ఎవరెవరి దగ్గర నుంచి మారింది అనేది చాలా క్లియర్ గా మీకు డాక్యుమెంట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తాము.
మెయింటెనెన్స్ ఉంది,
మీరు ఆఫీస్కి వచ్చి కూడా మీరు కలవచ్చు.
మెయింటెనెన్స్.
మీరు చేస్తారా? 10 years.
Maintenance మొత్తం కంపెనీనే చేస్తుంది, డెవలప్మెంట్స్ అన్ని Company చేసుకుంటుంది.
10 years.
ఎన్ని ఇయర్స్ అనేది మనం ఆఫీస్ లో మాట్లాడదాం. అంటే ఇప్పుడే లాంచ్ చేస్తున్నారు కాబట్టి డీటెయిల్స్ మీరు ఆఫీస్కి వచ్చి మాట్లాడచ్చు.
ఎస్. ఓకే. అమ్మ కార్ ఏంటి వెనక్కుంది. సో ఇదన్నమాట ల్యాండ్. ఓకే, చాలా బాగుంది కదా.
ఫ్యూచర్ లో ఇది ఎట్లా అంటే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ టైప్ లో అవుతుంది.
ఎస్, చాలా అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. Thank you so much watching. మీకు నెంబర్ ఇస్తాను అక్క, నెంబర్ చెప్పేస్తావా? అదే నెంబర్, నీ కంపెనీకి ఇచ్చిన నెంబర్. నువ్వు రియల్ ఎస్టేట్కి సంబంధించిన నెంబర్
733 96 మామూలు నెంబరే.
ఇది. పర్వాలేదా పబ్లిక్లోకి వెళ్తే?
పర్లేదు.
సో దయచేసి మా గురించి, నా నెంబర్ గురించి అడగండి, దీని గురించి అయితే మాట్లాడు.
ఫస్ట్ అయితే నేను ఈ నెంబర్ ఇస్తున్నాను, తర్వాత మళ్ళీ మారిన తర్వాత మీకు నేను
చూడండి, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మంచి ప్లేసెస్ అండి తీసుకుంటే, ఇది నేను చూపిస్తే నా ద్వారా చాలా మందికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. అట్ the same time మీరు కవితక్క ద్వారా తీసుకుంటే తనకు ఎంతో కొంత కమిషన్ వస్తుంది కదా, తనకు కూడా మంచిగా జరుగుతుంది. అందరికీ మంచి జరగాలి, స్థలం తీసుకున్న వాళ్ళకి మంచి జరగాలి, స్థలం ఇప్పించిన వాళ్ళకి మంచి జరగాలి అనే ఒక మంచి స్ఫూర్తితో నేను ఇక్కడికి వచ్చాను. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. నన్ను ఎప్పుడు నా వెంటే ఉండి నా యొక్క ఎదుగుదలని కోరుకున్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా చందుగా చెప్పారంటే ఆలోచిస్తారు కాబట్టి చెప్తున్నాను. సో ఇప్పుడు మీకు కవితక్క నెంబర్ కూడా ఇస్తున్నాను. అలాగే ఆమెను అడగండి, నన్ను ఎందుకు ఎంగేజ్మెంట్కి పిలవలేదు అని ఆమెను అడగండి. అంతే.
పిలిచాను. కాకపోతే మధు వాళ్ళని కూడా, లేదు లేదు,
పిలిచాను.
ఆమెకే తెలియదు ఎంగేజ్మెంట్ అయిందని.
మధు వాళ్ళని నాకు ఎంగేజ్మెంట్ అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే తెలీదు.
<laughs>
శ్రీతజ వాళ్ళ అత్తగారు వాళ్ళు తీసుకున్న డెసిషన్ అది, వాళ్ళు మాతో చెప్తుంది.
కానీ మంచి మంచి ఫ్యామిలీలో పడింది అనమాట అని అంటుంది కవితక్క. సో నేను పర్సనల్గా ఇంకా మీట్ అవ్వలేదు కాబట్టి నాకు ఇంకేం పూర్తిగా తెలియదు. ఓకే, ఎనీవే అక్క నీ నెంబర్ చెప్పక్క.
9676506821
ఆలోచించుకొని చెప్పావా? ఇదే నెంబర్ కానీ ఫేస్బుక్లలో కూడా ఉంటుంది.
ఇదే నెంబర్, అన్నిట్లో ఇదే నెంబర్ ఉంటుంది. 9676506821 నెంబర్ నాది.
చిన్నగా చెప్పక్క.
9676506821 నా నెంబర్ వచ్చేసి. అండ్ ఈ నెంబర్ అయితే ప్రస్తుతం కంటిన్యూ అవుతుంది. కేవలం రియల్ ఎస్టేట్ కోసం, వీడియోస్ కోసం నేను ఇంకో నెంబర్ తీసుకుంటాను. అది చెప్పినాక అప్పుడు చెప్తాను.
అంటే ఇప్పుడు ఈ నెంబరు
ప్రస్తుతం ఈ నెంబరే, ప్రస్తుతం ఈ నెంబర్, ఎప్పటి నుంచో ఈ నెంబరే
ప్రస్తుతం ఉంటుంది.
సరే ప్లీజ్ దయచేసి ఈ నెంబర్కి వేరే విధంగా దయచేసి ఇంకా వేరే నా పర్సనల్స్ గురించి ఏం మాట్లాడొద్దండి.
నాది, ఇదే నెంబర్. Yes,
Okay, please, it's a request. Okay
కేవలం ప్లాట్స్ గురించి, రియల్ ఎస్టేట్ గురించి మాత్రమే చెప్పండి Please,
okay.
తీసుకోవాలి అనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దానికి కాల్ చేయండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
కానీ ఖచ్చితంగా మీరు తీసుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మాకు కవితక్క ఎట్లాగో చెప్తుంది, ఆ నమ్మకం అయితే మాకు.
సో ఇంకోటి ఏంటంటే ఇది హైవే నుంచి 2.5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇప్పుడు తీసుకుంటే మీకు ఖచ్చితంగా బెనిఫిట్ అనేది విత్ ఇన్ డేస్ లోనే కనిపిస్తుంది, ప్రాఫిట్ అనేది వస్తుంది.
ఓకే అండి, బాయ్ బాయ్.